ఏంటి Jr. NTR దంపతుల ఫోటో పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారు. ఇది ఎక్కడ ఎందుకు అని తెలుసుకోవాలనుకుంటే anantapur లో ఫేమస్ కోవా ఒలిగాతో పాటు ఐదు రకాల ఒలిగాలు తినాల్సిందే.
అన్న మేము Jr. NTR వాళ్ళ మ్యారేజ్కి ఇచ్చామన్న ఓలిగలు.
ఆ.
వాళ్ళ మ్యారేజ్కి అంతా మనం ఫిఫ్టీన్ థౌసండ్ కోవా ఓలిగలు సప్లై చేసాము ఇక్కడ నుంచి. అన్న ఇక్కడ నరేంద్ర చౌదరి అని వాళ్ళ ప్రెసిడెంట్, ఫ్యాన్స్ ప్రెసిడెంట్ ఉండేనా, అతను అతని ద్వారా ఇక్కడ నుంచి ఓలిగలు అన్ని శాంపుల్ తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళు ఏ ఓలిగ బాగుందని ఓలిగ తిని చెప్పారు. అన్ని షాప్స్ తిన్నారు, తిని ఈ ఓలిగ బాగుందని చెప్పారు. అది మన మన షాప్ అన్న ఓలిగ.
పదహైదు వేలు ఎట్లా చేశారు మీరు? ఎన్ని రోజులు చేశారు?
అన్న మేము టూ డేస్లో చేసామన్న.
అంటే ఎంతమంది కష్టపడినారు? ఎట్లా
అన్న ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ కష్టపడి చేసామన్న. Two days day and night two days forty eight hours చేసామన్న.
ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎట్లా తీసుకుపోయారు? ఎట్లా
ట్రాన్స్పోర్ట్ వచ్చి ఇక్కడ నుంచి వెహికల్లో తీసుకెళ్ళాము.
ఆడ ఎట్లా Jr. NTR కలిసారు మీరు? ఎట్లా టేస్ట్
Jr. NTR సార్ని కలిసలేదు, కానీ మ్యారేజ్కి వెళ్ళి అంతా వచ్చాము.
వాళ్ళు కూడా టేస్ట్ చూసి చేశారా?
చేశారు చేశారు, బాగుంది అన్నారు.
ఎట్లా ఉందన్నారు? మీరు ఫోటో పెట్టడం కారణం అదేనా? ఫోటో
అదే అదే వాళ్ళ మ్యారేజ్కి ఇచ్చాము, అందుకని పెట్టాము.
ఫోటో పెట్టుకున్నారు.
అంతే.
ఓకే, మీ పేరు?
Sai Mohan.
ఎన్ని ఏళ్ళు ఉంటుంది ఈడ?
Fifteen to seventeen years అయింది ఇది షాప్ ఓపెన్ చేసి. షాప్ నేమ్ వచ్చి వెంకటేశ్వర ఓలిగ్ సెంటర్ ఎన్టీఆర్ అని ఉంటుంది. ప్రొపరేటర్ వచ్చి మా మామ బలరాం.
మామూలుగా కోవా కజ్జికాయ ఎంతగా ఏమేమి ఉన్నాయి మీ దగ్గర వెరైటీ?
అన్న మన దగ్గర వచ్చి కోవా ఒలిగలు ఉన్నాయి, కొబ్బరి ఒలిగలు ఉన్నాయి, పూర్ణం ఒలిగలు ఉన్నాయి, డ్రై ఫ్రూట్ ఒలిగలు దొరుకుతాయి. డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ వచ్చి సిక్స్టీ రూపీస్ వస్తుంది, కోవా వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్, కొబ్బరి వచ్చి థర్టీ రూపీస్, నార్మల్ వచ్చి ట్వంటీ రూపీస్. దాంట్లోనే స్పెషల్ కూడా చేస్తాము థర్టీ రూపీస్ అంటే.
ఓకే.